Hi friends, welcome back to my channel. నేను ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీ అయితే చెప్తున్నాను. అదేంటంటే కౌజు పిట్టల కాజ్యాల కూర అనమాట. కౌజు పిట్టలు ఉంటాయి కదా, పిట్టలోని కాజ్యాలు అలాగే గుండెకాయ కూర అనమాట. ఇది ఇది మా పక్కన ఒక ఫార్మ్ ఉందనమాట. ఆ ఆంటీ వాళ్ళు అయితే ఇచ్చారు. దీనికోసం ముందుగా పిట్ట కాజ్యాలను శుభ్రం చేసుకుని దాంట్లో ఉప్పు కారం మసాలా వేసి కలిపి పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి ఏగనిచ్చి ఏగాక అందుట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ కాజ్యాలను అయితే అందుట్లో వేసుకోవాలి. అందుట్లో వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకుని కాసేపు అలాగా వదిలేయాలన్నమాట. అప్పుడు ఏమవుద్దంటే ఇందుట్లో ఉన్న వాటర్ అంతా కూడా నీరు వదులుతూ ఉంటుంది. చూసారా వాటర్ ఎలా వచ్చేస్తుందో, అలా ఉడకనివ్వాలి. ఉడికాక మనం ఒకసారి ఉప్పు కట్ట సాలలేదు అనుకుంటే మళ్ళీ ఉప్పు కారం కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ ఇది ముందలే శుభ్రం చేశాక వాటిని కడిగి ఒక టూ త్రీ టైమ్స్ కడిగిన తర్వాత దీంట్లో ఉప్పు కారం వేసేసి ఒక నైట్ అంతా అలా ఫ్రిడ్జ్లో ఉంచేసాం అనమాట. చూసారా ఇదైతే ఉడికిపోతుంది. ఇప్పుడు మనం ఒక ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకుందాం. ఈ వాటర్ కూడా ఎగిరేదాకా ఉంచితే ఇంకా అందుట్లో ఏమైనా పచ్చి ఉన్నా కూడా మొత్తం ఎగిరిపోయి చాలా బాగుంటుంది అనమాట. ఈ పిట్ట కాజ్యాలు చాలా టేస్ట్గా ఉంటుంది. వీటికి హై డిమాండ్ అంట. కేజీ ఆరు వందల దగ్గర కొంటున్నారంట. ఇవి మా పక్కన ఆంటీ వాళ్ళు ఉన్న ఇచ్చారనమాట. వాళ్ళ ఫారంలో వాళ్ళు పిట్టలు అమ్మేశాక ఆ కాజ్యాలు అయితే తీసుకొచ్చి ఇచ్చారు. ఒక కేజీ దాకా ఉంటుంది అనమాట. వీటిని అయితే మా మమ్మీ శుభ్రంగా బాగు చేసి వాటిని ఒక ఐదు ఆరు సార్లు వాష్ చేసి పసుపు వేసి నిమ్మరసం వేసి కూడా వాష్ చేసి తర్వాత దాంట్లో ఉప్పు కారం మసాలా వేసి ఓవర్ నైట్ అలా ఫ్రిడ్జ్లో ఉంచి నెక్స్ట్ అయితే ఈ కర్రీ అయితే ఉండింది అనమాట. ఆఖరిన దీంట్లో కర్రీ ఉప్పు కారాలు చూసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకుని దించేసుకుంటాం. ఇదైతే చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా దొరికితే ఒకసారి ట్రై చేయండి.